Praise the lord. దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు వాక్యాంశము ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయం 6వ వచనం. మనుషులను సంతోషపెట్టువారు చేయనట్లు కంటికి కనబడుటకే కాక క్రీస్తు దాసులమని ఎరిగి దేవుని చిత్తమును మనఃపూర్వకంగా జరిగించుడి. ఆమెన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. చాలామంది క్రైస్తవులముగా చెప్పుకుంటున్న వారు క్రీస్తుని సంతోషపెట్టకుండా లోకంలో ఉన్న తమ తమ అధికారులనో లేక తమ కుటుంబ సభ్యులు, స్నేహితులనో లేక తమ బంధువులనో తమకి కావలసిన వారినో సంతోషపెట్టేవారుగా ఉంటున్నారు. మరి ముఖ్యంగా ఈ రోజుల్లో మనం గమనిస్తే అనేక మంది అనేక ఆచార వ్యవహారాల్లో మునిగి తేలుతూ వారు కేవలం వారిని వారు తృప్తిపరుచుకునేందుకే లేక తమ చుట్టూ ఉన్న మనుషులను సంతోషపెట్టేవారుగానో ఉంటున్నారు. కానీ ఇది ఎంత మాత్రమూ మంచి విషయం కాదు సుమా. ఎందుకంటే మనం ఎప్పుడూ కూడా మన కోసం ప్రాణమిచ్చిన మన యేసయ్యకే ప్రాధాన్యమిస్తూ ఆయనకి ఇష్టమైన వారంగా ఉండాలని దేవుడు ఈరోజు మనతో ఎంతో సూటిగా మాట్లాడుతున్నాడు. అందుకే అపొస్తలుడైన పౌలు ఎఫెసీ సంఘానికి రాస్తూ మనుషులను సంతోషపెట్టేవారు చేయనట్లు కంటికి కనబడుటకే కాక క్రీస్తు దాసులమని ఎరిగి దేవుని చిత్తమును మనఃపూర్వకంగా జరిగించుడి అని ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయం 6వ వచనం ద్వారా ఎంతో వివరంగా మాట్లాడుతున్నాడు. ఈ మాటలు కేవలం ఎఫెసీ సంఘస్థులకే కాక మనకి కూడా వర్తిస్తాయి. ఆమెన్, హల్లెలూయా. దేవునికే స్తోత్రం. ఒక చిన్న ఉదాహరణ చూద్దాం. జెఫ్రీ ఒకరోజు తన స్నేహితునితో ఇలా చెప్పాడు, నేను ఒక సెక్రటరీని అనగా ఎవరికైనా చెప్పినప్పుడు వారు నా వైపు కొంత జాలిగా చూస్తారు. నేను ఒక సెక్రటరీని అని వారితో అన్నప్పుడు వారు నా మీద జాలిగా చూస్తారు. ఎందుకు? కానీ నేను ఎవరికి సెక్రటరీనో చెప్తే మాత్రం అప్పుడు వారు నన్ను చాలా ఆరాధనగా కళ్ళు వెడల్పు చేసుకుని నా వైపు చూస్తారు అని అన్నాడు జెఫ్రీ. ఇదే విషయాన్ని గురించి మనం కొంత లోతుగా ఆలోచిస్తే కొన్ని ఉద్యోగాలను ఈ సమాజము అవి కేవలం ధనవంతులకు లేక ప్రసిద్ధి చెందిన వారికి సంబంధించినవైతేనే ముఖ్యమైనవిగా పరిగణిస్తాయి, లేకపోతే ఇతర వాటికంటే తక్కువగా వర్ణిస్తారు. కానీ ఒక దేవుని బిడ్డకు మాత్రం ఏ ఉద్యోగమైనా సరే ఈ లోకానికి సంబంధించిన అధికారులతో సంబంధం లేకుండా మనము సేవించేది ప్రభువైన యేసును గనక మనము గర్వముగా చెప్పుకోగలము. ఎందుకంటే మన గర్వము అతిశయం అంతా కూడా మరి ఈ లోక సభ్యులైతే ఈ లోక విషయాలకి సంబంధించి వారి ఉద్యోగాన్ని బట్టి, హోదాని బట్టి, పరపతిని బట్టి, ప్రతిష్టను బట్టి, అధికారాన్ని బట్టి గర్వించేవారుగా, అతిశయించేవారుగా ఉంటారు. కానీ మనమైతే దేవుని బిడ్డలుగా మన గర్వము అతిశయము ఎల్లవేళలా 100% కూడా మన ప్రభువులోనే ఉండాలి. ఆమెన్, హల్లెలూయా. ఆయనను బట్టి మనం ఏ ఉద్యోగం చేసినా సరే మేము దేవుని సేవకులము, దేవుని పరిచారకులమని చెప్పుకోవడానికి ఎంత మాత్రము సిగ్గుపడని వారముగా ఉందాము. ఆమెన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయంలో పౌలు దాసులను గూర్చి, యజమానుల గూర్చి మాట్లాడుతున్నాడు. ఆ ఇరుగుంపుల వారికి అతడు మనము పరలోకపు యజమానికి సేవ చేస్తున్నామని గుర్తు చేస్తున్నాడు. కనుక మనము ప్రతి పనిని నిజాయితీ గల హృదయముతోనూ యథార్థత మరియు గౌరవముతోనూ చేయాలి. ఎందుకంటే మనము క్రీస్తుకే దాసులము, ఆయన కొరకే పనిచేస్తున్నాము గనుక. పౌలు మనకు జ్ఞాపకం చేసినట్లు మనుష్యులకు చేసినట్లు కాక ప్రభువునకు చేసినట్లే ఇష్టపూర్వకంగా సేవ చేయుడి అని ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయం 7వ వచనంలో మాట్లాడినట్లుగా మనం గమనించాలి. మనము చేసే ప్రతి విషయంలోనూ, ఫోన్లో మాట్లాడుతున్నప్పుడు, లేక డ్రైవింగ్ చేస్తున్నప్పుడు, లేక ఇంటి పని, లేక వ్యాపారము, ఏదైనా సరే, ఇలా అన్నింటిలోనూ దేవునిని సేవించుట ఎంత ధన్యతండి. ఆమెన్, హల్లెలూయా. ఈ దినం చిరునవ్వుతో మనం ఏమి చేస్తున్నా అది దేవుని మనం సేవిస్తున్నామని గుర్తుంచుకుని పనిచేద్దాం. ఆమెన్. దేవునికి స్తోత్రం. సేవ చేయడం దేవునిపై మనకున్న ప్రేమను చూపిస్తుంది. ఆమెన్, హల్లెలూయా.